నాకెందుకు చెప్పలేదు?
హాయ్ అండి. ఈరోజు బంగాళదుంప క్యారెట్ కర్రీ చూపిద్దామని చేస్తున్నాను వీడియో.
నువ్వే చెప్పుంటే ఈ ఎంగేజ్మెంట్ అంతా జరగకపోయేది కాదు కదా. అందుకే మిస్టేక్ జరిగిందని చెప్తున్నాను మామయ్య.
నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడేమంటావు నిత్య?
ముందుగా అయితే బంగాళదుంపను ఉడకపెట్టేశాను.
ఇంకా అలాగే ఉంది. ఈ సంబంధం తనకు నచ్చలేదని జయంత్ చిరునవ్వు నుంచి చెప్తూనే ఉంది.
క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కోసి పక్కకు పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే పొయ్యి మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి పోపు దినుసులు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసి బాగా వేయించుకోవాలండి.
నేను కూడా జయంత్ మంచోడు అని చాలాసార్లు చెప్పాను. నా మాట ఎవరైనా విన్నారా? కానీ వాడు నా అమ్మాయిని ప్రేమించ ఇప్పుడు ఏమైందో చూడండి.
ఉల్లిపాయ అనేది కొంచెం ఎర్రగా వస్తే కర్రీ అయితే టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగా కోసి పెట్టుకున్న క్యారెట్ అయితే వేసుకోవాలండి.
వాడు బర్త్డే గిఫ్ట్గా ఇచ్చినప్పుడే నాకు అర్థమైంది, మన బిజినెస్ ని నిత్యను ఎట్లా తన్నకపోతారని సింబాలిక్ గా చెప్పాడు.
క్యారెట్ వచ్చేసి బాగా ఉడకాలి కాబట్టి ఆయిల్లో, అందుకని ముందు క్యారెట్ వేసేసుకున్నాను. క్యారెట్ చక్కగా అలా చిన్న చిన్న ముక్కలు కోసుకుంటే తొందరగా మగ్గిపోతుందండి.
నా లైఫ్లో ఇంకెప్పుడైనా థర్డ్ అవుతానంటే
అలా ఎరుపు రంగు వచ్చేంత వరకు ఉంచుకుంటే బాగుంటుంది.
జై అనే వాడు ఆ రెండు సిచ్యువేషన్స్ లో మాత్రమే మామ్.
నెక్స్ట్ వచ్చేసి ఉడకబెట్టేసిన బంగాళదుంప ఉంది కదండి, అది కూడా అందులో వేసేసి బాగా తిప్పాలండి.
తన లవ్ సైకోని, శాడిస్ట్ ని, ఈగోయిస్ట్ ని నేనెప్పుడు చూడలేదు.
అవి రెండు కలిసేంత వరకు తిప్పాలి. ఆ తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అల్లం పేస్ట్ అనేది కర్రీకి సరిపడా కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే దానికి సరిపడా వేసుకోవచ్చు.
లైఫ్లో మళ్ళీ అతన్ని చూడాలంటే
నేనైతే చిన్న 2 స్పూన్స్ వేసుకున్నాను.
తనే నా లైఫ్లోకి వస్తాడని ఊహించలేదు.
అది వేసిన తర్వాత ఉప్పు పసుపు కూడా వేసి బాగా కలిపేసుకున్నానండి. ఆ ఉప్పు పసుపు వేసిన తర్వాత బాగా తిప్పుకుంటే ఉప్పు అనేది కర్రీకి బాగా పడుతుంది, అందుకని చెప్పేసి బాగా తిప్పుకున్నాను.
ఇంతకీ తనే నీకేం చెప్పబోతోంది? అదే నువ్వు ఐన్స్టైన్.
నెక్స్ట్ వచ్చేసి కారం అండి. నేనైతే 1.5 స్పూన్ వేసాను. మీరు కారం ఎక్కువ కావాలంటే 2 స్పూన్స్ వేసుకోవచ్చు.
ఎక్స్పెక్ట్ చేసిన ఈ IT ఆ విషయం తెలిస్తే నా నెత్తి మీద నీరు పడుతుంది.
అది బాగా తిప్పిన తర్వాత చిన్న గ్లాస్ టీ గ్లాస్ వాటర్ అందులో పోసుకోవాలండి.
వాడు చూడటమే నాకు ఇష్టం లేదు.
ఎందుకంటే మన అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుంది అని చెప్పేసి లైట్గా వాటర్ అయితే పోసాను.
తన లైఫ్ లో తర్వాత జై అంటే I can't.
ఆ వాటర్ పోసి బాగా కలుపుకోవాలండి కర్రీని.
చెప్పరా నీకు?
బాగా కలుపుకున్న తర్వాత ఒక్క 2 నిమిషాలు ఒక ప్లేట్ వేసేసి ఒక 2 నిమిషాల పాటు సిమ్లో పెట్టేసి అలా ఉంచాలండి.
అయితే నీకు తీసేయడానికి
ఎందుకంటే ఆ వాటర్ అనేది దానికి బాగా లాగేసి దగ్గరకు వచ్చేస్తుందండి కర్రీ. అది కూడా అలా వస్తుంది. కర్రీ అయితే చాలా బాగుంటుంది. రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది, పుల్కాలోకి బాగుంటుంది, పన్నీర్ బటర్ నాన్లోకి బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి.